అధ్యయనానికి ఆహ్వానం. అధ్యయన అభిలాషులకు శుభోదయ దివ్యాశీస్సులు. యోహాను సువార్త మొదటి అధ్యాయం పన్నెండవ వచనాన్ని ఈవేళ మనం విశ్లేషణ చేసుకోబోతూ ఉన్నాం. పదకొండు పన్నెండు ఈ రెండు వచనాలను కూడా మనం ఒకదానితో ఒకటి సమన్వయం చేసుకోవాల్సి ఉంటుంది. పదకొండవ వచనంలో ఏమంటాడంటే, ఆయన తన స్వంత వాళ్ళు అనుకున్న జనుల దగ్గరకు వచ్చాడు, కానీ ఆయన స్వంత వాళ్లే ఆయన్ని ఒప్పుకోలేదు అని అంటాడు. స్వకీయులు అనే ఆ ప్రత్యేక పదాన్ని తెలుగులో కూడా అది ఎక్స్క్లూజివ్లీ బిబిలికల్ టర్మ్గానే చెప్పబడింది. బైబిల్లోనే తెలుగు తర్జుమాలో స్వకీయులు, స్వకీయ సంపాద్యము ఈ ప్రత్యేకమైన పదాలు మనం చూస్తూ ఉంటాం. సో పదకొండవ వచనంలో స్వకీయులు, స్వకీయుల దగ్గరకు ఆయన రావటం, స్వకీయుల తిరస్కరణకు గురి కావటం, ఇది పదకొండవ వచనంలో మనకు కనిపిస్తుంది. పన్నెండవ వచనంలోనికి వచ్చేసరికి పన్నెండవ వచనం, ఆయన ఎందరైతే తనను అంగీకరించారో వాళ్ళందరికీ దేవుని బిడ్డలయ్యే హక్కును అనుగ్రహిస్తాడు అనుంది. ఎవరు తనను అంగీకరించారో లేక ఎవరు తనను ఒప్పుకున్నారో, మామూలు పరిభాషలో మన విశ్వాస పరిభాషలో చెప్పాలంటే ఎవరు తనను విశ్వసించారో. కనుక పదకొండవ వచనంలో స్వకీయులు, పన్నెండవ వచనంలో విశ్వాసులు, ఈ రెండు సమూహాలను మనం చూస్తాం. స్వకీయులు, విశ్వాసులు. పదకొండవ వచనం స్వకీయులు, పన్నెండవ వచనం విశ్వాసులు. లైవ్లోకి చేరువచ్చిన ప్రియబిడ్డలకు ఆహ్వానాశీస్సులు అందిస్తూ ఉన్నాను. బిడ్డ కవిత నిట్టల, రమేష్ డేవిడ్ నిట్ల అండ్ ఫ్యామిలీ, అలాగే బిడ్డ వజ్రారావు ముగ్గురికి కూడా ఆహ్వానాశీస్సులు అందిస్తూ ఉన్నాను. సో స్వకీయులు, విశ్వాసులు. స్వకీయులను గురించి మనం నిన్న చెప్పుకున్నాం, సారీ మొన్న చెప్పుకున్నాం. స్వకీయులు అనే దాన్ని చాలా సంకుచిత భావనలోనే చెప్పుకున్నాం. అంటే నా వాళ్ళు, మా వాళ్ళు, మా అయిన పోయిన వాళ్ళు ఇలా చెప్పుకున్నాం. గ్రీకులో కూడా ఇదియోస్ అనే పదాన్ని స్వకీయులకు వాడారు అని మనం మనం చెప్పుకున్నాం. దీన్ని మనం జాగ్రత్తగా గమనిస్తే అది ఒక జాతీయ సంబంధాన్ని, అంటే జాతిపరమైన సంబంధాన్ని, దాంతోపాటు ఆధ్యాత్మిక పరమైన సంబంధాన్ని కూడా, అంటే ఆధ్యాత్మికంగా లేక ఏ దేవనామాన్ని, ఏ దేవ ఆరాధనను ఆ జాతి కొనసాగిస్తూ ఉన్నదో ఆ సంబంధాన్ని, ఒకటేమో జాతిపరమైన సంబంధం, రెండోదేమో ఆధ్యాత్మిక పరమైన సంబంధం, మూడోది పర్టికులర్గా యూదులను ఉద్దేశిస్తే దైవిక వారసత్వ సంబంధం. దైవిక వారసత్వ సంబంధం. వారసత్వం అనేది ఎక్కడ ప్రారంభమవుతుందంటే, వారసులు లేని సమయంలో అబ్రహామును పిలుచుకున్న దేవుడు వారసుని అనుగ్రహించిన పిదప నిబంధనను, అంటే క్రియాపూర్వక సున్నతి నిబంధనను ప్రవేశపెట్టి వారసత్వాన్ని అనుగ్రహిస్తాడు. కనుక ఈ మూడు కోణాలలో నుంచి కూడా మనం చూడొచ్చు. ఒకటేమో జాతిపరమైన స్వకీయులు, ఆస్తిక సంబంధిత స్వకీయులు, మూడోది దైవ వారసత్వ స్వకీయులు. ఈ మూడు కోణాల్లోంచి వాళ్ళని చూడొచ్చు. అయితే ఈ మూడు కోణాలకు పరిధి ఉంది. ఇంకా ఆ పరిధిని దాటి వెలుపలికి వీరు వెళ్ళరు, వెలుపలి వారిని వీరిలోనికి స్వీకరించరు. అయితే పన్నెండవ వచనంలోనికి వచ్చేసరికి అక్కడ స్వకీయుల స్థానంలో విశ్వాసులను ఉటంకిస్తున్నాడు. విశ్వాసులు అనే పదం అక్కడ స్పష్టంగా ప్రత్యక్షంగా కనిపించకపోయినా విశ్వాసులు అంటే ఎవరు తనను అంగీకరించారు, ఎందరూ ఆయనను అంగీకరించారు, అంగీకరించిన వాళ్ళు, ఒప్పుకున్న వాళ్ళు, నమ్మిన వాళ్ళు, వీళ్ళందరూ విశ్వాసులు. స్వకీయులు వర్సెస్ విశ్వాసులు అని మనం చెప్పొచ్చు. ఎవరయ్యా ఈ విశ్వాసులు అని మనం ఆలోచన చేస్తే, నమ్మిక ఆధారంగా అంటే విశ్వాస బంధంతో ఒక సమూహంగా ఏర్పడిన వారు. ఇక్కడ జాతీయత లేక జాతిపరమైన ఆ సంబంధం లేదు. ఉన్న ఒకే ఒక సంబంధం ఏంటంటే దేవుని నమ్మకానికి సంబంధించిన ప్రత్యక్ష సంబంధం ఉన్నదే, అదొక్కటే. అందుకని ఆ సంబంధీకులందరూ కూడా విశ్వాసులుగా పరిగణించారు. ఇది జాతికి సంబంధించిన సమూహం కాదు. పౌలు చెప్పినట్లుగా ఇప్పటి నుండి అంటే అంగీకరించినప్పటి నుంచి, నేను ఆయనను నా రక్షకునిగా అంగీకరించినప్పటి నుండి, లేక ఆయన జన విమోచన కార్యాన్ని నేను విశ్వసించి ఆ విమోచన కార్యంలో నేను కూడా అంతర్భాగమని నమ్మినప్పటి నుంచి మనం విశ్వాసుల సమూహంలో చేరిపోతాం. ఇది స్వకీయులు అంటే స్వకీయుల కంటే కూడా ఇంకా ఉన్నతమైన స్థితిలోనికి మనం వెళ్ళిపోతాం. రోమా రెండు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిది జస్ట్ నేను రిఫరెన్స్ చెబుతున్నాను, ఎప్పుడు చెప్పను. అక్కడ పౌలు ఈ ఎవరైతే నమ్మిక ద్వారా విశ్వాసులయ్యారో, జాతీయతకు ఆవల ఎలాగూ విశ్వాసం సంతరించుకుందో దాని గురించి చెబుతారు. ఇప్పుడు జాతీయత కోణంలో నుంచి ఆలోచన చేద్దాం. జాతీయత కోణంలో నుంచి ఆలోచన చేస్తే, జాతీయత అంటే యూదులు. యూదులు అబ్రహాము దగ్గర నుంచి కూడా వారి కులదైవంగా, ఈ మాట పర్టికులర్గా వాడుతున్నాను, అంటే జాతీయత అని కాకుండా వారి కులదైవంగా, వారి కుటుంబ దైవంగా, వారి జాతి దైవంగా దేవుని పరిగణించారు. మళ్ళీ అది ఒక దైవిక వారసత్వంగా తమకు సంక్రమిస్తుంది అని విశ్వసించుకుంటూ వచ్చారు. అదే పన్నెండో వచనంలోనికి వచ్చినట్లయితే స్వకీయుల సమూహము, విశ్వాసుల సమూహము, ఈ రెండింటి వ్యత్యాసాన్ని మనం చూస్తాం. ఈ రెండింటి ఇక్కడ ఒక మంచి ప్రశ్న ఏంటంటే, స్వకీయులు తిరస్కరించారు, విశ్వాసులు అంగీకరించారు. స్వకీయులు తిరస్కరించారు, విశ్వాసులు అంగీకరించారు. అంటే తిరస్కరించిన స్వకీయులు, అంగీకరించిన విశ్వాసులు. స్వకీయులు హక్కును కోల్పోయారా, విశ్వాసులు వారసత్వాన్ని సంక్రమించుకున్నారా? ఇది దేవజ్ఞానపరమైన ఒక ప్రశ్న. స్వకీయులు హక్కును కోల్పోయారా? ఎందుకంటే పన్నెండవ వచనంలో తనను విశ్వసించిన వారందరికీ దేవుని కుమారులయ్యే హక్కును ఆయన ప్రసాదిస్తాడు. హక్కు, వారసత్వం కాదు, హక్కును ఆయన ప్రసాదిస్తాడు అని. అప్పుడు అప్పటిదాకా మాదే వారసత్వం అన్న వారసత్వపు హక్కును స్వకీయులు కోల్పోయారా? అలాగే అంగీకరించిన వారు అంగీకరించిన వారు స్వకీయులుగా రూపాంతరపరచబడ్డారా? ఇది దేవజ్ఞానపరమైన ఒక గొప్ప మీమాంసగా మనం పరిగణలోకి తీసుకోవాలి. అయితే ఇక్కడ ఇది వేర్పాటుకు, వివక్షకు లేక వ్యత్యాసానికి సంబంధించిన బోధగా తొలుత మనకు ధ్వనిస్తుంది. అంటే స్వకీయు స్వకీయులేమో ఆయనను తిరస్కరించారు, నమ్మిన వాళ్ళు ఆయన ద్వారా వారసత్వాన్ని స్వీకరించారు. చాలా చిత్రంగా ఉండే పరిస్థితి. అయితే ఇక్కడ స్వకీయులు విశ్వసించిన వారు అనేది తిరస్కరణకు లేక నూతన అంగీకరణకు సంబంధించింది కాదు, కానీ ఇది ఒక విస్తృత కార్యానికి పునాది మెట్టుగా మనం చూడొచ్చు. అంటే అంగీకరించిన స్వకీయులు, మనం నవనిబంధన అధ్యయనం చేసుకునేప్పుడు ఆదిమ సంఘంలో సంప్రదాయ యూదా కుటుంబాల నుండి క్రైస్తవ విశ్వాసంలోనికి వచ్చిన వారు అని చెప్పుకున్నాం. మొట్టమొదట క్రైస్తవులైన వారిలో అధిక శాతం యూదులే కాబట్టి స్వకీయులు కూడా అంగీకరించడం ద్వారా విశ్వాసుల సమూహంలో అంతర్భాగమయ్యారు. వారు స్వకీయులుగా తమకున్న వారసత్వ హక్కును అలాగూ కొనసాగించుకుంటూ వచ్చారు. అలాగే యూదేతరులైన వారిలో నుండి క్రైస్తవ విశ్వాసంలోనికి వచ్చిన వారంతా, ఇంక్లూడింగ్ అవర్ సెల్ఫ్స్, మనతో సహా ఆ వారసత్వపు హక్కును మనం కలిగి మనం కూడా ఆయన స్వకీయ సంపాద్యంగా పరిగణించబడుతూ వచ్చాము. ఆ వారసత్వాన్ని మనం పుణికి పుచ్చుకున్నాం అని చెప్పొచ్చు. ఇప్పుడు జాతిపరంగా ఆలోచించేద్దాం. ఎందుకంటే ఇది స్వకీయులు అనేదాన్ని జాతీయత కోణంలో నుంచి, ఆధ్యాత్మిక కోణంలోంచి, దైవిక వారసత్వ కోణంలోంచి మనం విశ్లేషించుకున్నాం కాబట్టి జాతీయత కోణంలో నుంచి ఆలోచన చేస్తే యూదేతరులైన వారు సహితము ఆయనను అంగీకరించి ప్రత్యేక కృపకు పాత్రులైన ఉదంతాన్ని మనం చూస్తాం. ముందు వ్యక్తిని చూద్దాం. వ్యక్తిని మనకు పూర్వ నిబంధనలో కనపడే ఒకే ఒక వ్యక్తి రూతు, మోయాబీయురాలైన రూతు. ఆవిడ నీ దేవుడే నా దేవుడు, నీ ప్రజలే నా ప్రజలు అంది. అక్కడ దేవుడు ప్రజలు అంటే నీ జాతీయతే నా జాతీయత అన్నది. నీ విశ్వాసానికి కర్త అయిన దేవుడే నా విశ్వాసానికి కర్త అయిన దేవుడు అంది. నీ దేవుడే నా దేవుడు, నీ జాతి నీ జనులే నా జనులు. అలాగూ అంటే యూదేతరులైన వారి విశ్వాసపు ఒప్పుకోలు, తద్వారా వారికి కలిగిన వారసత్వపు హక్కు, జాతీయపరమైన వారసత్వ హక్కు, మళ్ళీ దైవికపరమైన వారసత్వ వారసత్వ హక్కు, ఆ రెండింటిని కూడా మనం వ్యక్తిలో చూస్తాం, రూతు అనబడే వ్యక్తిలో చూస్తాం పూర్వ నిబంధనలో. మళ్ళీ అదే యోనా గ్రంథంలోనికి వస్తే, నినివే పట్టణానికి వస్తే, నినివే పట్టలు పట్టణ ప్రజలు పశ్చాత్తాపపడ్డప్పుడు వారు దేవుని రక్షణకు గురయ్యారు. అంటే దైవిక రక్షణను అంగీకరించడం ద్వారా ఇక్కడ జాతి యావత్తు లేక నినివే పట్టణంలో ఉన్న అన్ని జాతులకు సంబంధించిన ప్రజలు వారి పశ్చాత్తాపం ద్వారా, పశ్చాత్తాపం అంటే నమ్మిక పశ్చాత్తాపంలోనికి నడిపించింది. రూతు వ్యక్తి నినివే ప్రజలు, నినివే ప్రజలంటే సర్వజాతులు, నినివే పట్టణంలో ఉన్న సర్వజాతులు కూడా పశ్చాత్తాపపడటం ద్వారా ఆయన దయను సంపాదించుకున్నారు. అలాగా దైవిక వారసత్వ రక్షణ హక్కును వారు స్వతంత్రించుకున్నారు. ఇంకా యెషయా గ్రంథంలోనికి మనం వచ్చినట్లయితే ఇది పోస్ట్ బ్యాబిలోనియన్ లేకపోతే పోస్ట్ ఎగ్జైల్ పీరియడ్ అంటాం. బబులోను డెబ్బై సంవత్సరాల చెర తరువాతి పరిణామం. ఎవడైనను పరదేశి యెహోవా నన్ను తన ప్రజల నుండి వేరుపరిచేస్తాడు అని అనుకోవద్దు. నా నామాన్ని ప్రేమించే వారికి నా మందిరంలో స్థలం ఉంటుంది. అంటే యూదేతరులైన వారికి ప్రవేశం లేదని అనుకోవద్దు. ఆయన వివక్ష చూపే దేవుడు కాడు. ఇది వ్యత్యాస బోధ కాదు, విస్తృత బోధ అనే దానికి అర్థంగా యెషయా యాభై ఆరు మూడు ఏడు ఆ భాగాల్లో పరదేశులను సహితము లేకపోతే యూదేతరులను సహితము ఆయన తన రక్షణలోనికి ఆహ్వానించాడు. కాబట్టి యేసు స్వకీయుల తిరస్కరణ, విశ్వాసుల స్వీకరణకు పునాదులు పూర్వ నిబంధనలో నుంచే మనం చూస్తూ వస్తాం. తర్వాత దైవిక పరంగా దైవిక పరంగా చూద్దాం. ఎందుకంటే దైవిక పరంగా అంటే ఇప్పటికీ అప్పటి నుంచి ఇప్పటికి కూడా యెహోవా మా దేవుడు అని యూదులు ప్రగాఢంగా నమ్ముతూ వచ్చారు. మాకు తప్ప ఇంకెవరికి ఆయన దేవుడు కాడు అనేది ఈరోజు కూడా ఈరోజు కూడా యూదులు అలాగే భావిస్తూ వచ్చారు. కానీ యేసు దానిని విస్తృతపరచి జాతీయపరమైన దేవవారసత్వం కాదు, విశ్వాస సంబంధిత దేవవారసత్వాన్ని నాలో నేను స్థాపిస్తూ వస్తున్నాను అన్నాడు. ఇంకా అక్కడేమన్నాడు? అధికారం అన్నాడు. వారసత్వపు అధికారం, హక్కు, వారసత్వపు అధికారం, హక్కు. ఎక్సూసియా అనే మాట వాడతారు గ్రీకులో. ఇదియోస్తో పాటు ఎక్స్క్యూ ఎక్స్యూసియా అనే ప్రత్యేక పదాన్ని వాడతారు. అంటే ఇది ఆ హక్కుని, తర్వాత వాళ్ళ సామర్థ్యాన్ని, వాళ్ళ అధికారాన్ని, వీటన్నింటినీ చూపిస్తుంది. సో దైవికపరమైన సంబంధ వారసత్వాన్ని కూడా క్రీస్తు అందరికీ అనుగ్రహించడం మనం చూస్తాం. ఆ తర్వాత ఇక్కడ మనం గమనించాల్సింది ఏంటంటే, ఈ అధికారం ఆయన అనుగ్రహించినది తప్ప మనం సంపాదించుకున్నది కాదు. విశ్వాసం అనే ఒక ప్రక్రియ ఉంది. విశ్వాస ప్రక్రియకు బహుమతిగా లేక విశ్వాస ప్రక్రియకు ప్రతిఫలంగా వారసత్వపు హక్కు వచ్చింది. నేను నమ్మాను కాబట్టి నాకు ఈ హక్కు వచ్చింది అని అనటానికి వీల్లేదు. అక్కడ కృపాన్యాయ సూత్రాన్ని మనం తప్పక పాటించాలి. ఈ అధికారం లేక ఈ వారసత్వం ఆయన అనుగ్రహమే తప్ప మన శక్తితో సంపాదించింది కాదు అని. అందుకని మళ్ళీ పౌలు గలతీ పత్రికలు అంటాడు, మీరు దుర్బీజులు కాదు, మీరు కుమారులే. కుమారులు అంటే వారసులు కూడా అనే భావన అక్కడ కనపడింది.
సో చివరిలో ఒక్కసారి మనం భారతీయ సంస్కృతిలోని కూడా వద్దాం. భారతీయ సంస్కృతిని మనం గమనించినట్లయితే భారతీయ సమాజం లేకపోతే స్వకీయులు అనే పదాన్ని కులాధారిత, వంశాధారిత స్వకీయతగా మనం గుర్తింపు పొందుతాం. అంటే నా కులాన్ని బట్టి నా స్వకీయత బేరీజు వేయబడింది. మళ్ళీ నా వంశాన్ని బట్టి కూడా, వంశం అంటే కులంలో అంతర్భాగమైన తీగ, కుదురు ఇవన్నీ చెప్పుకున్నాం కదా, దాన్ని బట్టి కూడా నా స్వకీయత బేరీజు వేయబడుతూ ఉంటుంది. కానీ దేవరాజ్యంలో కులము లేకపోతే గోత్రము ఇవి కాకుండా ఒక క్రమానుగత విశ్వాసపు హక్కు ప్రామాణికంగా అందించబడింది. క్రమానుగత విశ్వాసం క్రమానుగత విశ్వాసం అనే దానికి నేను మంచి నిదర్శనం చెబుతాను. ఎందుకంటే ఎప్పుడూ చెబుతూ ఉంటాను, జనన మతం అంటే మా అమ్మ మా నాన్న ఏ విశ్వాసాన్ని అంగీకరించారో వారి గర్భంలో జనించిన నేను కూడా జనన రీత్యా ఆ విశ్వాసిగా పరిగణించబడతాను. ఇంకంతే, ఇంకది సార్వజనీన సత్యం. ఆ తరువాత అభ్యాస మతం ఉంటుంది. అభ్యసించే మతం అంటే నేర్చుకునే మతం, నేర్చుకునే మతం. ఇక్కడ కొంచెం స్లైట్గా అర్థం కావడం కోసం చెబుతాను. జనన అభ్యాస మతాల లేక విశ్వాసాల మధ్య ఉన్న వ్యత్యాసాన్ని మాట వరుసగా చెబుతాను. ఇప్పుడు ఒక ప్రొటెస్టెంట్ ఇంకా తప్పట ఒక ప్రొటెస్టెంట్ నడిపింపులో ఒక కుటుంబం ఉంది. ఇంకా అంతెందుకు, ఒక లూథరన్ ఫ్యామిలీ, నేనున్న మా నాన్న, మా అమ్మ, మా తాత, మా ముత్తాత లూథరన్స్. నేను ఫోర్త్ జనరేషన్ లూథరన్ని. అంటే ఏంది, నేను జన్మతః లూథరన్ సంప్రదాయానికి సంబంధించిన క్రైస్తవుణ్ణి. ఒకవేళ నేను ఆర్సిఎం స్కూల్లో చదివితే అక్కడ ఆర్సిఎం బోధనలను, ఆర్సిఎం జపమాలని అన్నింటినీ నేను అభ్యసించాలి అభ్యసించాలి. అలాగే క్రైస్తవ మతానికి ఆవల ఉన్న హిందూ మతంలో జన్మించిన వాళ్ళు ఉంటారు. వాళ్ళు క్రైస్తవ స్కూళ్లకు వెళ్ళినప్పుడు అక్కడ ఖచ్చితంగా ఆ ప్రార్థన వాటిల్లో పాల్గొనాలి. అలాగే మనం కూడా క్రైస్తవ విశ్వాసంలో జనించిన మనం వేరే హైందవ స్కూల్లో జాయిన్ అయితే అక్కడ అసెంబ్లీలో కానీ లేకపోతే ఆ బోధనలు కానీ చెప్పాలి ఖచ్చితంగా. శుక్లాం భరధరం విష్ణు అని చెప్పాలి. ఇప్పటికీ నా మనవాళ్ళు కూడా చెబుతూ ఉంటారు. ఇక అవన్నీ తప్పదు. దీనిని అభ్యాస మతం అన్నారు. తర్వాత అంగీకార మతం. నేను అంటే నా హృదయం స్పందించి అంగీకరించటం.
ఇది క్రమానుగత విశ్వాసం. జననం, అభ్యాసం, అంగీకృతం, ఆ తర్వాత అనుభవజన్యమైన స్థితి. ఆ విశ్వాసాన్ని నేను నా హృదయంలో అనుభవపూర్వకంగా గ్రహించాను కాబట్టి, అందుకని ఇది ఒక క్రమానుగతమైన విశ్వాసపు హక్కుగా మనకు సంక్రమిస్తుంది. ఇది పన్నెండో అధ్యాయంలో. సో ఇప్పుడు మనం స్థూలంగా ముగించుకుందాం. అంటే పన్నెండవ వచనం ఒక నూతన సమాజ నిర్మాణానికి పునాదిగా మనం పరిగణించాలి. ఇది ప్రపంచమంతట్లో కూడా ఆస్తికపరమైన ఒక నవ సమాజ నిర్మాణానికి పునాదిగా. ఇది ఈ పునాదికి మూలం విశ్వాసమే, ఈ పునాదికి మూలం నమ్మకమే. మళ్ళీ ఇది కుమారత్వపు వారసత్వ ప్రకటన ఉన్నదే, అది ఒక గొప్ప ఆహ్వానం. ఇది పన్నెండవ వచనంలో ఏమన్నాడు? ఆయనను ఎందరైతే అంగీకరించారో వారందరూ దేవుని కుమారులు అయ్యేందుకు ఆయన వారికి వారసత్వపు హక్కును అనుగ్రహించాడు. అది ప్రకటన. వారసత్వపు హక్కు అనేది దైవిక ప్రకటన. ఆ ప్రకటన మన దగ్గరకు వచ్చేసరికి ఒక సార్వజనీన ఆహ్వానం అన్నాడు, ఒక సర్వజనీన ఆహ్వానం. సో ఒక నవ సమాజ నిర్మాణానికి పునాదిగా పన్నెండవ వచనాన్ని చూడాలి. కుమారత్వ వారసత్వ ప్రకటనగా మనం దాన్ని చూడాలి. అది ఒక గొప్ప ఆహ్వానంగా దాన్ని మనం పరిగణించినప్పుడు ఫైనల్గా ఆయనను అంగీకరించిన వారంతా ఆయన స్వకీయులే. ఇది సార్వత్రిక సంఘం యొక్క నవస్వరూపము. సో ఇక్కడికి ఆపేసుకుందాం, పన్నెండవ వచనాన్ని ముగించుకుందాం. రేపు మళ్ళీ ప్రభాత ఆరాధనే ఉన్నది. నిన్న ప్రభాత చూసిన వాళ్ళకి అర్థం కావచ్చు బహుశా. ప్రభువు నేర్పిన ప్రార్థనలోని ఒక్కొక్క భావాన్ని చెబుతూ ఉన్నాను. నిన్న నీ నామము పరిశుద్ధపరచబడునుగాక, దాంట్లో నామాన్ని గురించిన తొలి భాగాన్ని చెప్పాను. అది మొత్తం నాలుగు భాగాలు. దాన్ని రెండో భాగాన్ని రేపు ప్రభాతలో విశ్లేషణ చేసుకుందాం. మళ్ళీ రెండో తారీఖు యథావిధిగా రెండో తారీఖు శనివారం కాబట్టి శనివారం నాడు అధ్యయన పలుకరింపు మాత్రమే ఉంటుంది. ఆదివారం ఆరాధన, సోమవారం నాడు పదమూడవ వచనాన్ని విశ్లేషణ చేసుకుందాం. లైవ్లో ఉన్న ప్రియబిడ్డలందరికీ కూడా వందనాశీస్సులు చెల్లిస్తూ ఉన్నాను. బిడ్డ కవిత నిట్ల, రమేష్ డేవిడ్ నిట్ల అండ్ ఫ్యామిలీ, అలాగే బిడ్డ వజ్రారావు, తర్వాత మన్నవ భాస్కర్, మళ్ళీ మన programme committee incharge Rajasekhar Vejandla, Joshua Polakamuri, Rameswararao Ellamalli, అందరికీ ఇంకొక డీపీ నాకు అర్థం కావటం లేదు, అందరికీ హృదయపూర్వకమైన వందనాశీస్సులు చెల్లిస్తున్నాను. రేపు ప్రభాతలో దేవనామ ప్రాధాన్యతలోని రెండో భాగాన్ని మనం విశ్లేషణ చేసుకుందాం. సోమవారం నాడు పదమూడవ వచనంలోనికి మనం వెళ్దాం. అందాక సెలవు.